కాన్ఫిడెన్స్ ఎలా ఉండాలి అందులో సి న్యాచురల్గా బ్రిలియన్స్ ఉన్న వాళ్ళు కాన్ఫిడె కాన్ఫిడెంట్గా మాట్లాడేస్తారు ప్రా ప్రాపర్గా.
హ్మ్.
కొంతమంది మాట్లాడలేరు, నాలెడ్జ్ ఉంటుంది పాపం.
హ్మ్.
కొంతమంది నాలెడ్జ్ కూడా ఉండదు. So they cannot act in a video C V.
Yes.
It works very powerfully, video C V.
Okay.
ఇప్పుడు మీరు ఆ, కొన్ని శాంపిల్స్ యూట్యూబ్లో మీకు చూస్తే వీడియో సివీస్ అని కనబడుతుంటాయి, but some are not good samples as well.
హ్మ్. హ్మ్. అవును. అవును. Okay. అంటే మీరు ఆ ప్రోగ్రామ్‌లో ఈ ట్రైనింగ్ కూడా ఇస్తారా?
Yes yes ఎగ్జాక్ట్లీ.
అంటే వీడియోలో ఎలా మాట్లాడాలి? ఎంత కాన్ఫిడెంట్‌గా ప్రొజెక్ట్ చేసుకోవాలి?
అంటే బేసికలీ కాన్ఫిడెంట్గా ప్రొజెక్ట్ చేయడం అని మీరు అన్నారు కదా, మేము ఫస్ట్ వాళ్ళని ఒక డొమైన్లో we will actually make them perfect.
ఓకే.
ఇప్పుడు అకౌంటింగ్ అనుకోండి, లేకుంటే కంటెంట్ రైటింగ్ అనుకోండి, మార్కెటింగ్ అనుకోండి, ఫిలిం మేకింగ్ అనుకోండి, whatever it is, right?
ఓకే. హ్మ్. Okay. వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళు మీకు చెప్తే దాంట్లోనే మీరు okay.
అందులో ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళు మాస్టరీ వస్తుందో కాన్ఫిడెన్స్ న్యాచురల్గా వస్తుంది అనమాట.
Okay.
హోప్ you understood నేను అ- అనుకుంటున్నది.
Yes. Yeah! Yeah!
ఇప్పుడు కాన్ఫిడెన్స్ అని అన్నాం కదా, మాట్లాడడం అనేది సబ్జెక్ట్లో ఎక్స్పర్టీస్ ఎప్పుడైతే వస్తుందో కాన్ఫిడెన్స్ న్యాచురల్గా వచ్చేస్తుంది.
హ్మ్.
వాళ్ళు న్యాచురల్గా మాట్లాడేస్తారు ఇక.
ఓకే.
ఆ లేని కాన్ఫిడెన్స్ తీసుకురాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వండి ఫర్మ్గా, లేకపోతే I to I చూడండి అని చెప్తుంటారు.
అవునవును.
It doesn't work.
Yeah!
రేపు ఇంటర్వ్యూ ఉంది, నేను ఏం ప్రిపేర్ కాలేదు, బాగా షేక్ హ్యాండ్ ఇస్తే జాబ్ ఇస్తారా?
<laughs> Okay. Yes.
It doesn't work.
Yeah!
And eye to eye contact చూడమంటారు. Panel ఫైవ్ మెంబర్స్ ఉంటారు, they they grill very deeply.
హ్మ్.